రేపే sukravaram pournami kante mundu rojuna uppu neetilo okka రూపాయి నాణాన్ని వేసి ఇలా చేశారంటే మీరు ratriki ratre dhanavanthulu autharu. ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడాలి అనుకునేవారు pournami కంటే ముందు రోజున ఉప్పు, గాజు గ్లాసు, అలాగే ఒక రూపాయి నాణాన్ని ఇవన్నిటిని తీసుకుని ఈ పరిహారం cheste chalu. మీకు ఈ ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం మాత్రం లభిస్తుంది. ఈ చిన్న పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వాస్తు దోషాలు, ప్రయోగ దోషాలు మొదలైనవి కూడా ఇంట్లో వాతావరణాన్ని ప్రతికూల శక్తులు నింపుతాయి వాస్తు నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఇలాంటి పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మన చుట్టూ అంతా మంచి జరుగుతుంది. కానీ నెగిటివ్ ఎనర్జీ మన చుట్టూ ఉన్నప్పుడు మనం ఏ పని చేపట్టినా అది పూర్తి అవ్వకుండానే ఆగిపోతూ ఉంటుంది. ఏం చేసినా కలిసి రాదు, మనసులో ప్రశాంతత కూడా ఉండదు. ఇంట్లో ఎప్పుడు కూడా భార్యాభర్తలు గొడవలు పడుతూ ఉంటారు, ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఇంటికి బయట బాగానే ఉంటుంది, ఇంటికి రాగానే సమస్యలు మొదలైతే అప్పుడు మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నదని అర్థం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు అనేవి ఎలా బయటపడతాయి అంటే కుటుంబ సభ్యుల ప్రవర్తన చాలా మార్పు వస్తుంది. ఆ ప్రదేశంలో మనం ఆత్మన్యూతనంగా గురవుతాం. ప్రతికూల ఆలోచనలు, ఇతరులను విమర్శించడం, నిరంతరం కలహాలు, అతిగా తినడం లేదా అసలు తినకపోవడం, బద్ధకం, మొండితనం ఇవన్నీ మన ఇంట్లో ప్రతిశక్తులు ఉన్నట్టే లెక్క. కాబట్టి ఇలాంటి ప్రతికూల శక్తులను మన ఇంట్లో నుండి తరిమేయాలంటే sukravaram రోజున ఏరువాక pournami కంటే ముందు రోజున ఎవరైతే ఇలా చేశారో, ఇంట్లో తరచుగా గొడవ పడుతున్న భార్యాభర్తల మధ్య ఇలా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నవారు, పిల్లల మీ మాట వినకపోయినా ఇలాంటి పరిహారం చేసినట్లయితే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ వెళ్ళిపోతాయి. ఇలా ఎవరింట్లో నుండి వెళ్ళిపోతాయో వారి ఇంట్లో లక్ష్మి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ మనకు కలగాలి, మనకు ఉన్న సమస్యలన్నీ తీరిపోవాలి అని అంటే ఖచ్చితంగా ఏరువాక pournami కంటే ముందు రోజున sukravaram రోజున ఈ పరిహారం cheste chalu. మన తెలుగు పంచాంగం ప్రకారం అన్ని వారాల కంటే శుక్రవారానికి మరింత ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడిన రోజు. ఆర్థిక సమస్యలు రాకుండా ఆర్థికంగా బాగా ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పనిసరిగా ఉండాలి. లక్ష్మీదేవిని పూజించడం వల్ల సుఖ సంతోషాలతో ఐశ్వర్యం, ఆస్తి, ధనలాభం అవన్నీ కలుగుతాయి. కాబట్టి sukravaram రోజున లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరూ నానా తంటలు పడుతూ ఉంటారు. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉన్నవారికి ఆర్థిక సమస్యలు అనేవి రావు. అమ్మవారి అనుగ్రహం లభించాలి అంటే శుక్రవారం రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. ముందుగా మహిళలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. అనంతరం ఉతికిన బట్టలు ధరించాలి. తులసి చెట్టుకు పూజించాలి. అనంతరం పూజా మందిరంలో ధూపం, దీపం, నైవేద్యాలను సమర్పించాలి. పసుపు కుంకుమలతో ఇంటి గడపను అలంకరించాలి. ఇలాంటి ఇంట్లోకే లక్ష్మీదేవి ఇష్టంతో ప్రవేశిస్తుంది. శుక్రవారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే మంచిది. శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి చిత్రపటానికి కూడా ఎర్ర గులాబీ పువ్వులను సమర్పించాలి. శుక్రవారం ఉదయం లేవగానే ముందుగా లక్ష్మీదేవి ఫోటోని చూస్తే మీకు అదృష్టం వరిస్తుంది. శుక్రవారం రోజున ఇల్లును వాకిలి ఎట్టి పరిస్థితుల్లో శుభ్రం చేయకుండా ఉండకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి లోపలికి రాదు. మీకు ఎంత పని ఉన్నా ఖచ్చితంగా ఇల్లు వాకిలి అనేది శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా శుభ్రంగా ఉన్న ఇంట్లోనే లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. అలాగే శుక్రవారంలో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో పంచముఖ దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుంది. ఇకపోతే శుక్రవారం రోజున పూజ పూర్తయిన తర్వాత కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. కనకధార స్తోత్రం పఠించడం వల్ల అపరమైన సంపదలు కలుగుతాయి. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఎందుకంటే తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి శుక్రవారం రోజున తులసి నెయ్యి దీపం వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురలై ఆ కుటుంబంలోని కోరికలన్నీ తీరుస్తుంది. అలాగే శుక్రవారం రోజున చీకటి పడిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా వేయడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. ఇలాంటి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ఏరువాక pournami కంటే ముందు రోజున ఈ ఉప్పు నీటితో రూపాయి నాణెంతో ఇలా చేశారంటే మీకున్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు అన్నీ తొలగిపోయి ఇలా చేశారంటే మీకు ఇంకా లక్ష్మీ అనుగ్రహం మాత్రం పొందుతారు. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇకపోతే పరిహారంలోకి వెళ్తే ఏరువాక pournami కంటే ముందు రోజున అంటే శుక్రవారం రోజున ఎవరైతే ఒక గాజు గ్లాసులో ఉప్పు నీటిని పోసి అందులో ఒక రూపాయి నాణాన్ని వేసి ఆ గ్లాసుని ఒక ప్రత్యేకమైన చోటు ఆ గ్లాసుని ఉంచినట్లయితే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు అన్నీ తొలగిపోయి మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీ జీవితంలో మీకు తిరుగు అనేది ఉండదు. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. పరిహార శాస్త్రంలో చెప్పారు. dhanavanthulu ఎలా అవుతారు అనే సందేహం మీకు కలుగుతుంది. నవగ్రహాలలో శని గ్రహానికి ఉప్పు అంటే ఎంతో ఇష్టం. నవగ్రహాలలో రాహుకి గాజు పాత్ర అంటే ఎంతో ఇష్టం. అందుకే ఎవరైనా సరే శని రాహు ఈ రెండు గ్రహాలను ఏకకాలంలో ప్రసన్నం చేసుకొని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా, తొందరగా dhanavanthulu కావాలన్నా ఈ యొక్క పరిహారాన్ని చేసినట్లయితే మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఉప్పు అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక ఇలాంటి ఉప్పుతో ఈ పరిహారం చేసినట్లయితే మనకు లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. అయితే ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో మంచినీటిని సగం కంటే ఎక్కువ నింపండి. ఇలా నీరు పోసిన తర్వాత ఒక స్పూను గల్లుప్పును పొయ్యండి, అంటే దొడ్డు ఉప్పును అందులో పొయ్యండి. ఇలా పోసిన తర్వాత ఒక రూపాయి నాణాన్ని అందులో ఆ నీటిలో, ఆ ఉప్పు నీటిలో ఈ రూపాయి నాణాన్ని వేయండి. ఇలా వేసిన తర్వాత ఆ గ్లాసుని మీ చేతిలో పట్టుకొని తూర్పు ముఖాన నిలబడి మీకున్న సమస్యలని అన్నీ తొలగిపోయి, ఇంట్లో ఉన్న చెడు శక్తులు అన్నీ తొలగిపోయి, మీకున్న డబ్బు సమస్య కానీ, ఇతర ఏ సమస్య కానీ, అలాగే ఆరోగ్య సమస్య ఉన్నా, వ్యాపార సమస్యలున్నా, ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడుతూ ఉన్నా, ఇలాంటి ఏ సమస్యలున్నా మీరు చెప్పుకొని ఆ నీళ్ళని ఒక రోజంతా మంచి శుభ్రంగా ఉండే మూలన ఈ నీళ్ళని పెట్టండి. ఈ నీరుని ఎవరు చూడకుండా ఒక మూలన పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఆ నీరుని ఉదయం లేచిన వెంటనే ఆ నీళ్ళని మీరు ఈశాన్య మూలలో ఈ నీరుని పోయండి. మీకు ఇంటి ముందర ప్లేస్ లేకపోతే ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో ఈ నీరుని పొయ్యండి. ఇలా ఎవరైతే ఏరువాక pournami కంటే ముందు రోజున ఈ ఒక్క గాజు గ్లాసుని అలాగే ఉప్పు నీటితో ఈ రూపాయి నాణెంతో ఇలా చేశారంటే లక్ష్మీ కటాక్షం అనేది మీకు తొందరగా కలుగుతుంది. కూటికి లేని వారు కూడా dhanavanthulu autharu. ఎంత అప్పులు ఉన్నా సరే మీకు అతి తొందరలో మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీరే ఇంకొకరికి అప్పిచ్చే స్థాయికి వెళ్తారు. ఇలాంటి సమస్యలన్నీ తొలగిపోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.